హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను స్వీట్ కార్న్తో చాలా టేస్టీ టేస్టీ సాఫ్ట్ బూరెల్ని తయారు చేసి చూపిస్తాను. ఈ బూరెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి లాంగ్ ప్రాసెస్ లేకుండా నిమిషాల్లో అప్పటికప్పుడు అలా చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ కోసం ఈరోజు నేను స్వీట్ కార్న్ని వాడుతూ ఉన్నాను. 2 కప్స్ స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఏ కప్పుతో అయినా కొలుచుకోండి. నేను ఇలాంటి కప్పుతో 2 కప్స్ తీసుకున్నాను. ఫ్రోజన్ స్వీట్ కార్న్ వాడొద్దండి, ఫ్రెష్గా ఉండేది వాడుకోండి, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు స్వీట్ కార్న్ని మిక్సీలో వేసి మిక్సీకి పట్టుకోవాలి. బాగా 2-3 రన్స్ ఇవ్వండి, ఇలా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచేసేయండి. స్టవ్ వెలిగించేసి ఒక బౌల్ కానీ బాణలు కానీ అలాంటి పాత్రను పెట్టేసి మనము ఏ కప్పుతో స్వీట్ కార్న్ కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం పొడిని వేసుకోండి. ఇది కరెక్ట్గా ఉంటుందండి, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, కరెక్ట్ స్వీట్ ఉంటుంది. అందులోకి 1 స్పూను నీళ్లు వేయండి. నీళ్లు వేసి కాస్త కలిపి చూసుకోండి. బాగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. పాకం పట్టక్కర్లేదండి, కొద్దిగా బెల్లం కరిగితే చాలు. మరి కొంచెం నీళ్లు వేసాను, ఇంకొక అర స్పూన్ నీళ్లు వేసేసి కలిపేశాను. ఇప్పుడు బెల్లం అనేది బాగా మిక్స్ అయిపోయింది. ఇందులోకి కొంచెం యాలకుల పొడి వేసి అది కూడా కలిపేసేయండి. ఇప్పుడు మనము ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండిని 1 కప్పు వేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కలిపేసేయండి. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద నుంచి కిందకి దించేసి కలిపేసుకోండి, ఈజీగా ఉంటుంది. పండుగ రోజుల్లో ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు చాలా ఈజీగా ఫాస్ట్ చేసుకునే ఒక రెసిపీ అండి. గోధుమ పిండి కాస్త కలిపాక మిక్సీకి పట్టుకున్న ఈ స్వీట్ కార్న్ని కూడా వేసేసి గోధుమ పిండి స్వీట్ కార్న్ పేస్ట్ రెండు మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు అబ్జర్వ్ చేసుకోవాలి, మనకి అప్పాలు చేయటానికి ఇలాంటి బూరెలు చేయటానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా చూసుకోవాలి. నాకేమో కొంచెం తక్కువ అనిపించింది. ఇది అనుకూలాన్ని బట్టి మనము మిగతా పిండి వాడుకోవచ్చు. నేను ఇంకొక హాఫ్ కప్పు బియ్యం పిండి వాడుకుంటున్నాను. మొత్తము గోధుమ పిండే వాడుకోవచ్చు. కాస్త బియ్యం పిండి కూడా వాడుకున్నారంటే కొంచెం కరకరలాడుతూ కొంచెం సాఫ్ట్గా అలా వస్తాయి. ఇంకొక పావు భాగం కూడా బియ్యం పిండి వేశాను. అంటే నాకు 3/4 కప్పు బియ్యపిండి పట్టిందండి. కేవలం బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు.
టేస్ట్ కాస్త డిఫరెంట్గా వస్తాయి. గోధుమ పిండి అయితే టేస్ట్ చాలా బాగుంటాయి బూరెలు చేసుకోవటానికి. ఆ తర్వాత ఆకు మీద కొంచెం నూనె రాసేసి పట్టించేసి చేత్తో అలా అప్పంలాగా బూరెల్లాగా ఒత్తేసి మనం కాల్చుకోవడమే. ఆల్రెడీ నూనె వేడి చేసి ఉంచాను. సిమ్లో పెట్టేసి దూరగా కాల్చుకోవాలి. హైలో పెట్టొద్దండి, హైలో పెడితే పైన మాత్రం ఎర్రగా వచ్చేస్తాయి, లోపలి భాగము కాలవు. సిమ్లో పెట్టేసి అప్పుడప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడుతూ చక్కగా కాల్చుకోండి. భలే ఉంటాయండి. కొంచెంగా పొంగాయి, బూరెల్లాగా పొంగాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఆకు మీద వేసేసి నేను కాలుస్తూ ఉన్నాను. అదేవిధంగా మనము టకటక అన్నీ చేత్తో కూడా ఒత్తేసుకొని మనము కాల్చేసుకోవచ్చు. చేతికి కొంచెం నీళ్లు పట్టించుకొని అలా అలా చేతుల్లో ఒత్తేసామంటే చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఈజీగాను మనం చేసుకోవచ్చు. ఒక అరగంటలో రెసిపీ మొత్తం అయిపోతుంది. మనము కలుపుకోవటం, మిక్సీకి వేసుకోవటము, ఇలా కాల్చుకోవడము అన్నీ అప్పుడప్పుడు ఇలా స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలకు చాలా బలము, చాలా ఇష్టంగా తింటారు కూడా. స్వీట్ కార్న్ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మొత్తం అయిపోయాయండి. చూడటానికి భలే అట్రాక్టివ్గా ఈ బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పండగ పూట మీరు కూడా ఇదొక రోజు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.